Audio Jungle. Audio Jungle.
మరియు ట్రాఫిక్ ఎస్ఐ గారికి, మిగతా సిబ్బందికి, ఈ కార్యక్రమానికి మీ హాజరైన అందరికీ కూడా నమస్కారం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గవర్నమెంట్ డీజీ గారు ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రాం అనేది ఈ జరిగే ప్రమాదాలను దృష్టిలో పెట్టుకొని, ఇంత పెద్ద ఎత్తున ప్రమాదాలు జరుగుతున్నాయి, చాలా లాస్ అయిపోతుంది. అంటే ఒక ప్రొడక్టివ్ అంటే సాధించే ఒక ఉత్పత్తి సాధించే ఒక యూత్ కానీ ఎవరైనా కానీ వీళ్ళు చనిపోతే అది కుటుంబానికి కాదు దేశానికి కూడా నష్టమే. ఎట్లా నష్టం అంటారు?
ఉన్నత పౌరులు చదువుకొని కూడా చనిపోతున్నారు మంచి ఆఫీసర్లు.
రాబోయే తరానికి కూడా చెప్పడానికి
అవునండి, ఒక మంచి యూత్ యూత్ ఉంటాడు, ఆయన మంచి భవిష్యత్తు ఉన్న ఆయన చనిపోతే దేశానికి ఎంతో లాస్ట్. ఆయన రేపు దేశానికి ఎంతో ఉపయోగపడేవాడు ఉంటాడు, సమాజానికి ఉపయోగపడేవాడు ఉంటాడు. అటువంటి వాళ్ళని కోల్పోతే చాలా నష్టపోయినట్టు కదా. అట్లా దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రమాదాలని తగ్గించాలని. ఎట్లా తగ్గుతాయి? దానికల్లా ఇవి తగ్గవు కదా. ఎట్లా తగ్గుతాయి? మనం పాటిస్తే తగ్గుతాయి.
మనమే రూల్స్ పాటిస్తే.
టెస్ట్ పెట్టి ఇమీడియట్ మీకు లైసెన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కంపల్సరీగా అందరు లైసెన్స్ తీసుకొని బండి రోడ్డు మీదకి నడపాలా. ఓకే, మీ పిల్లలకు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మైనర్ డ్రైవింగ్ బండ్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేతికి ఇవ్వద్దు అనమాట. ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయినాకనే లైసెన్స్ అనేది తీసుకొని బండి నడపడం మంచి నడపాలి. లేదంటే అనవసరంగా కోర్టుకు పోవటము, జైలుకు పోవటం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా లైసెన్స్ అనేది తీసుకోకుండా బండి నడపొద్దు. కంపల్సరీగా బండి నడిపేటటువంటి వ్యక్తులు టూ వీలర్ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో టూ వీలర్ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా హెల్మెట్ అనేది పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకుంటే ఏదైనా ఇంజురీ అయి కింద పడ్డా కానీ మనకి తలకు దెబ్బ తగలకుండా ఉంటుంది. హెడ్ ఇంజరీ అయిందంటే మాత్రానికి మనం తర్వాత దాన్ని మనం రెక్టిఫై చేసుకోవడం చేసుకోవద్దు కాదు. ఏదో కాలు చేతులకు దెబ్బ తగిలితే ఇమీడియట్ ఏదో మనం హాస్పిటల్కి పోయి దాన్ని సర్జరీ చేసుకొని ఏదో ఒకటి చేసుకోవచ్చు. కానీ హెడ్ ఇంజరీ అయితే మాత్రానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ మనము దాన్ని మళ్ళీ తిరిగి ప్ర ఎట్లయితే ఫస్ట్లో ఉన్నామో ఆ విధంగా మనం మళ్ళీ చేసుకోవద్దు కాదు. కాబట్టి చనిపోవడం జరుగుతుంది కంపల్సరీగా. చనిపోవడం వల్ల.
నీళ్ళు ఏసీపీ గారు మరియు సిఐ గారు మరియు ఎస్ఐ గారు, ట్రాఫిక్ ఎస్ఐ గారు మరియు పత్రికా ప్రతినిధులు, ఇక్కడికి హాజరైన మీ అందరికీ నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు, శుభోదయం, అందరికీ నమస్కారములు. అయితే ఇంతకుముందు మన సిఐ గారు చెప్పినట్టుగా చాలా ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాం. ఎందుకంటే మొన్న పదమూడు నాడు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మరి ఈ ప్రోగ్రాన్ని మన డీజీపీ గారు మరి రిలీజ్ చేయడం జరిగినది. అరైవ్ అలైవ్ అంటే ఏంది? మనందరం రోజు ఎక్కందే మనకు రోడ్ ఎక్కందే రోజు గడవదు, అందరికీ అంతే కదా. ఎవరికైనా ప్రతిరోజు రోడ్ ఎక్కవలసిందే, ఏదో ఒక వాహనం ఎక్కవలసిందే, ఎవరు నడుచుకుంటానైనా పోదాం అంతే కదా. పని రీత్యా మన ఇంట్లో ప్రతి వాళ్ళు, మనం కానీ మన భార్య పిల్లలు కానీ, స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్దామన్నా వాళ్ళు స్కూల్ బస్సు, ఆటోలోనో బైకో మనం డ్రాప్ చేసో జరుగుతుంది. అలాగే మన భార్య ఏటన్నా బయటికి కూరగాయలకు షాపింగ్ వెళ్దామన్నా కూడా ఆమె వాహనం ఏదో వాహనం ఆశ్రయించవలసిందే. కాబట్టి వాహనంతో సంబంధం లేకుండా బతికే పరిస్థితి లేదు ఈ మానవ సమాజానికి. కాబట్టి ఏమవుతుందంటే ఈ వాహనముల ప్రమాదాల వల్ల మన తెలంగాణలో రోజుకు నలభై మంది చనిపోతున్నారు. ఎంతమంది? ప్రతిరోజు నలభై మంది. మన దేశంలో చూసుకున్నట్టయితే గంటకు నలభై మంది చనిపోతున్నారు. అంటే ఇక్కడ ఇట్లా చూస్తే సంవత్సరానికి ఎనిమిది వేలు మన దగ్గర చనిపోతున్నారు రాష్ట్రంలో. దేశంలో చూసుకుంటే లక్ష డెబ్బై వేల మంది మన దేశంలో చనిపోతున్నారు రోడ్డు ప్రమాదం వల్ల ప్రతి సంవత్సరానికి.
యాక్సిడెంటల్
చూడండి ఎంత నష్టం. ఇంతకుముందు మన సీఏ గారు చెప్పినట్టుగా ఒక కుటుంబ యజమాని చనిపోతే, అంటే ఇంట్లో దిక్కు అతనే కదా, యజమానే కదా. అతను చనిపోతే ఆ కుటుంబం ఏమవుతుంది?
రోడ్డు పాలు.
అట్క తినే పరిస్థితి వస్తుంది, రోడ్డు పైకి వస్తారు వాళ్ళు. అంటే పిల్లలు చదవలేరు, పెళ్ళిళ్ళు కావు, కుటుంబ పోషణ అంటూ భారం అయిపోతుంది. అంటే ఒక అకస్మాత్తుగా జరిగే సంఘటనతోని ఎంత ఇబ్బంది అవుతుంది. మరి ఇవన్నిటికీ ఏంది, మనం ట్రాఫిక్ నియమాలు పాటించాలంటున్నాం. ఎంతమంది పాటిస్తున్నాం? ఈ అవగాహన అంటూ పెడుతున్నాం, కానీ అవగాహన అవసరమా మనకు? నిజంగా అవసరమా?
వస్తుంది.
నిజంగా కూడా అవసరం లేదు. ఎందుకంటే అందరికీ తెలుసు. చిన్న నాలుగో తరగతి పిల్లగాడు అడిగినా బైక్ నడితే ఏం పెట్టాలరా అంటే ఏమంటాడు? హెల్మెట్ అంటారు. ఇప్పుడు మన ఆఫీస్కి ఏమంటారు హెల్మెట్ పెట్టుకొని? నిజంగా కూడా ఎవరు పాటించట్లేదు. దాంతో మన స్వీయ రక్షణ. ఇప్పుడు నువ్వు హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల నాకు వచ్చే లాభం లేదు, నష్టం లేదు నువ్వు పెట్టుకోకుంటే. కానీ ఏమవుతుంది ఈ ప్రమాదంలో ఏమవుతుంది తెలుసా? అమాయకులు చనిపోతున్నారు. ఒకడు చేసిన తప్పు వల్ల ఇంకో అమాయకులు బలవుతున్నారు. మనం చూసాం మన సంగారెడ్డిలో ఒక బస్సు టిప్పరు ఏమైంది, బస్సు మీద టిప్పరు ఒరిగి కంకరంతా బస్సు మీద పడి ఎంతమంది చనిపోయినరు? పంతొమ్మిది మంది ఇరవై మంది చనిపోయిండ్రు. అందులో ముగ్గురు అక్క చెల్లెలు, పాప ఒక కుటుంబానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెలు చనిపోయినట్టు అది ఎంత బాధ వ్యధ అసలు ఆ కుటుంబాన్ని. మనమే ఎంతో బాధపడ్డాం ఆ కుటుంబానికి. మనం అంటే ఒక మనకు మానవత్వం ఉన్న మనుషులం కదా, అది ఎంతో బాధపడ్డాం మనం. కుటుంబంలో ఇంట్లో ముగ్గురు ఒకే రోజు ఆ ప్యాడలు వాళ్ళని ఎత్తుకొని పోతుంటే శవాలను ఎంత బాధ ఉంటుంది. వాళ్ళకి నిజంగా ఏమైనా సంబంధం ఉందా? వాళ్ళు బాధాప్తా టికెట్ కొనుక్కున్నారు, వాళ్ళు ఊరి నుంచి కాలేజీ పోదాం, యూనివర్సిటీకి హైదరాబాద్ పోదామని ఎక్కిండ్రు. వాళ్ళకి ఏం తప్పులేదు కదా. కానీ అమాయకులు చనిపోయారు. నిజంగా తప్పు చేసినోడు చనిపోతే కొంతవరకు మనం యాక్సెప్ట్ చేద్దాం, వాడు తప్పు చేసిండు వాడు చచ్చిందిలే. కానీ ఇక్కడ రోడ్డు ప్రమాదాలు వాడు జరుగుతలేదు. వేరే వాళ్ళు చేసే తప్పు వాడు తాగి నడుపుతుంటాడు, ఓ బస్సు తాగినప్పుడు, ఆటో తాగినప్పుడు ఏమవుతుంది డ్రైవర్కు? డ్రైవర్కి ఏమైనా జరిగితే త- తప్పించుకుంటాడో, అతనికి ఏమైనా అయిపోతుంది. కానీ లోపల ఉన్న వాళ్ళకు చనిపోతారు కదా. కాబట్టి ఈ రోడ్డు ప్రమాదాలను చాలా సీరియస్గా తీసుకుంది గవర్నమెంట్. మరి డీజీపీ గారు ప్రతి మరి జిల్లాలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో, అదర్ డిపార్ట్మెంట్లో మనం అందరం కలిసి చేయాలని. అరైవ్ అలైవ్ అంటే ఏంది? బయటికి వెళ్ళిన వాడు క్షేమంగా ఇంటికి రావాలని, బతికి ఏమంటారు, ప్రాణంతో రావాలి.
బతికి రావాలి, ప్రాణంతో జీవంతో రావాలి.
దాంతో మనం క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అంటే ఇప్పుడు రాదు. క్షేమంగా వెళ్ళి క్షేమంగా రండి అంతే. క్షేమంగా వెళ్తే ఇంతకుముందు ఏమంటే వాళ్ళం? లాభంగా రండి వాళ్ళు. ఇప్పుడు ఏంది? క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తే చాలు, ఈ లాభం పక్కకు పెట్టు ఇక. ఆ, అది అట్లున్నది. ఇప్పుడు ఏంటంటే అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్ మరి మన ఇప్పుడు మన ఏసీబీ గారి ఆధ్వర్యంలో మన ప్రతి ఆఫీసులో, మరి ఆర్టీసీ బస్ స్టాండ్లో కానీ మధ్య రోజుకు రెండు మూడు ప్రోగ్రామ్ చేస్తున్నారు. Thank you sir. మరి ఇప్పుడు మన ఏసీబీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.